జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. సాధారణంగా లోకంలో చాలా మందిని చూస్తుంటాం, అకారణంగా వైరాలు పెట్టుకుంటారు జనంతో. అంతేకాకుండా తాము తప్పు చేసినా అది తమ తప్పు కాదన్నట్లుగా ప్రదర్శిస్తూ ఉంటారు. ఇటీవలే అంటే నిన్న మొన్న 29వ తారీఖు నాడు భీష్మ ఏకాదశి జరిగింది. మహామహుడు దేవవ్రతుడుగా పుట్టి భీష్ముడుగా పేరుగాంచిన ఆ భీష్మ పితామహుడు మరణించడానికి కారణమైన అంబ అనే ఒక అమ్మాయిని గురించి మనం చెప్పుకున్నాం. ఈమె కాశీరాజు కుమార్తె. అంబ, అంబిక, అంబాలిక అని ముగ్గురు పెద్ద ఆవిడ ఈవిడ. ఈవిడ సాల్వరాజును ప్రేమించింది. తండ్రి స్వయంవరం ప్రకటించాడు. సరే, స్వయంవరానికి ఆ ప్రేమించిన ప్రేమికుడు కూడా వచ్చాడు. స్వయంవరం జరగబోతూ ఉండగా భీష్ముడి వారు వచ్చేసి తన సోదరుడి కోసం ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఓడించేసి, సాల్వరాజు తిరగబడ్డాడు, అతన్ని కూడా ఓడించి ఈ ముగ్గురు అమ్మాయిలు ఎత్తుకుపోయాడు. ఇప్పుడు అట్లా ఎత్తుకుపోతున్నప్పుడు, అయ్యా నేను ఫలానా అతన్ని ప్రేమించాను, స్వయంవరం వచ్చినప్పుడు నేను అతని మెళ్ళ వరమాల వేసి అతన్ని నా భర్తగా చేసుకుందాం అనుకున్నా, ఈ లోపల నువ్వు నన్ను తీసుకెళ్ళిపోతున్నావు అని అప్పుడే ఆపి చెప్పుండాల్సింది, చెప్పలేదు, నిశ్శబ్దంగా ఉంది. ఆయన తీసుకెళ్ళిపోయాడు తన నగరానికి. హస్తినాపురం వెళ్ళిన తర్వాత తమ్ముడు విచిత్ర వీరుడికి వచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నప్పుడు నేను ఇంకొక అతన్ని ప్రేమించానంటే సరే ఆడబడుచుకు ఎట్లాగో తగిన లాంఛనాలు ఇస్తారో ఆ విధంగా సత్కరించి పంపించేశాడు. పంపించిన తర్వాత వెళ్ళిన చోట ప్రేమికుడు ఏమన్నాడు, ఎవడో వచ్చి నిన్ను గెలుచుకుపోయాడు కాబట్టి నువ్వు నా సొత్తు కాదు, నేను నిన్ను పెళ్లి చేసుకోను అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి, అతని మీద తిరగడాలి. అది మానేసి వెనక్కి తిరిగి వచ్చి అప్పటికి తన ఇద్దరు చెల్లెళ్ళకి ఆ రాజుతో పెళ్ళైపోయింది, విచిత్ర వీరుడితో పెళ్ళైపోయింది. వెనక్కి తిరిగి వచ్చి నీ వల్ల నా జీవితం పాడైంది కాబట్టి నన్ను పెళ్లి చేసుకో అన్నది భీష్మాచార్యుడితో. ఆయన ఏమన్నాడమ్మా, నేను ఆజన్మ బ్రహ్మచర్య వ్రతం అవలంబించున్నాను, దాన్ని మీరను, నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను కనుక ఆ విధంగా ఆ ప్రతిజ్ఞను చెల్లించుకుంటాను అని అన్నాడు. ఒప్పుకోవాలి, చేసుకుని తీరాల్సిందే అన్నాడు. మరి నీ ప్రియుడు ఏం చేశాడంటే అతను నేను చేసుకోవడానికి ఒప్పుకోలేదు, నువ్వు గెలిచావు కదా అంటే నేను చేసుకోలేను నిన్నంటే కోపం వచ్చి ఆ భీష్ముడు గారి గురువు అయిన పరశురాముల వారిని ఆశ్రయించింది. ఏం చెప్పింది వెళ్ళి, మీ శిష్యుడు నాకు అన్యాయం చేశాడు అన్నది. విషయం ముందు తెలియకుండా ఆయన కూడా సరే పద నేను సర్ది చెప్తానన్నాడు.
ఏం చెప్పింది ఆయన ఒప్పుకోలేదు, ఆయన చెప్పింది ఈయనకు నచ్చలేదు. 21 రోజుల పాటు ఘోరంగా యుద్ధం జరిగింది. యుద్ధం జరిగిపోయింది, ఎవరు గెలవలే, ఇద్దరు సమానమైన వీరులే. అప్పుడు వేదవ్యాసుల వారు ఇతర బ్రహ్మదేవతలందరూ దిగొచ్చి ఇది ఇట్లా జరిగేది కాదు, పరశురాముడిని వారించి నాయన శిష్యుడిని ఆశీర్వదించి పంపించమని చెప్పి ఆయన్ని శాంతింపజేశారు. భీష్ముడి గారిని కూడా నీవు సరైన కారణంతో ఆ అమ్మాయిని వివాహం చేసుకోలేదు కనుక నువ్వు మామూలుగా వెళ్ళిపో అన్నారు. ఇక ఈవిడికి కసి పుట్టింది. అక్కడ ఏదో ముని ఆశ్రమం ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చొని తపస్సు మొదలుపెట్టింది. మొదలు పెడితే పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు ప్రత్యక్షమైతే సాక్షాత్తుగా పరమేశ్వరుడు ఏదో మోక్షం కోరుతారు, కోరికలు ఏమన్నా ఉంటే తీర్చమని అడుగుతారు. ఈ పిల్లకి మనసులో అకారణంగా వైరం చెలరేగింది కదా, భీష్ముడిని చంపడానికి నేను కారణం కావాలి అన్నది. అమ్మ ఈ జన్మలో అది కుదిరే పని కాదు, మరు జన్మలో అవుతుంది అది అన్నాడు. అంటే ఇప్పుడు ఈ జన్మ అయిపోవాలి, అంటే ఈ జన్మ అంతా గడపాలి, తర్వాత ఎప్పుడో మరణించాలి. అట్లా కాదని వెంటనే చితి పేర్చుకుని ఆ అగ్నిలో దూకేసి మరుజన్మ ద్రుపద మహారాజుకు కూతురుగా పుట్టింది. ద్రుపద మహారాజుకు చిరకాలంగా పిల్లలు లేరు. సరే, భార్య గర్భిణి కాగానే కొడుకే పుడతాడు అని ప్రకటించాడు అందరికీ. ఈ పిల్ల పుట్టింది, శిఖండిని అని పేరు పెట్టారు. అంబ శిఖండినిగా పుట్టింది రెండో జన్మలో. సరే, మగపిల్లవాడి బట్టలు వేశారు, మగపిల్లవాడిలాగానే పెంచారు, పెళ్లి కూడా చేశారు. పెళ్ళి అయిన తర్వాత మొట్టమొదటి రోజు భార్యకు తెలిసింది తన భర్త అనేది పురుషుడు కాదు స్త్రీ అని. తండ్రికి వెళ్ళి ఫిర్యాదు చేసింది, నాయనా చూడు ఒక ఆడదానికి ఇచ్చి కట్టబెట్టానంటే జీవితం పాడైంది నాది అన్నది. ఆయన సైన్యంతో సహా దాడికి వచ్చాడు. ముందు అల్లుడిని పరీక్షించుకో అన్నాడు. ఈ మగ వేషంలో ఉన్న శిఖండిని అడవుల్లో పారిపోయింది. పారిపోయి ఏడుస్తూ కూర్చుంది. ఏడుస్తూ కూర్చుని ఉంటే ఆ దారిన ఒక యక్షుడు పోతున్నాడు. చూశాడు, ఇది మగవేషంలో ఉన్న ఆడపిల్ల. కిందకి దిగొచ్చాడు. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. అయ్యా ఇది నా కథ అని చెప్పింది. సరే, నా పురుషత్వం నీకు ఇస్తాను, నీ స్త్రీత్వం నాకు ఇవ్వు, నువ్వు ఇంటికి వెళ్ళి నువ్వు పురుషుడిని రుజువు చేసుకో. నిరూపించుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి రా, నా పురుషత్వం నేను తీసుకొని నీ స్త్రీత్వం నీకు ఇచ్చేస్తాను అన్నాడు. సరే, అతను పురుషత్వం తీసుకొని ఇంటికి వచ్చింది. మామగారు వచ్చాడు, పరీక్షించాడు, కూతుర్ని చీవట్లు పెట్టాడు, కూతుర్ని అక్కడ కాపురానికి వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళా వెళ్ళి తన మాట చెల్లించుకోవాలి కదా. మళ్ళా శిఖండిని అడవికి వెళ్ళింది. ఈమె అడవిలో నుంచి ఇంటికి వచ్చి మళ్ళా తిరిగి వెళ్లే లోపల యక్షరాజైన కుబేరుడు ఆకాశంలో వెళ్తున్నాడు. అది ఆ యక్షుడు ఉన్నటువంటి ప్రాంతం, అతని భవనం ఉన్న ప్రాంతం. రాజుగారు వస్తున్నారంటే వీళ్ళకి ముందే వేరే వాళ్ళు చెప్తారు. స్వయంగా బయటకు వచ్చి రాజుగారికి స్వాగతం చెప్పాలి, సత్కరించాలి. అవేం చేయలే యక్షుడు. ఆడవేషంలో కూర్చొని ఉన్నాడు, అక్కడ స్త్రీ రూపంలో కూర్చొని ఉన్నాడు. దాంతో ఆయనకి అర్థం చేసుకున్నాడు, దివ్య దృష్టితో అన్ని గమనించి, అతన్ని నువ్వు శాశ్వతంగా ఇట్లాగే స్త్రీగా ఉండిపోని శపించాడు. కాళ్ళ వేళ్ళ పడ్డాడు. ప్రభు క్షమించండి అంటే ఏమన్నాడంటే, మానవులకు సహాయం చేస్తావా? చేయకూడదు, మనం దేవయోనులం కదా, మన శక్తులు మన విభూతులు అన్ని వేరే ఉంటాయి, మానవుడికి సహాయం చేయడం ఏంటి? ఈ చేసిన తప్పిదానికి ఫలితంగా నీ జీవితం అంతా ఇట్లా స్త్రీగానే ఉండిపోవటం, మరి నాకు ఎట్లా శాప విమోచనం అంటే, ఆ అమ్మాయి పురుషుడుగా ఉంది ఇప్పుడు నీ పురుషత్వం తీసుకుని, ఏనాడు ఆమె మరణిస్తుందో ఆనాడు నీకు మళ్ళా నీ పురుషత్వం వస్తుంది అని అన్నాడు. సరే, యక్షుడు అట్లా ఉండిపోయాడు, అక్కడ తపస్సు చేసుకుంటున్నాడు. ఈ లోపల అంబ శిఖండిగా పురుషుడుగా మారింది. ఎదురు చూస్తున్నది ఎప్పుడెప్పుడు చంపుదామా భీష్ముడిని అని. ఈ లోపల ద్రుపదుడికి ద్రోణాచార్యుడి వల్ల కలిగినటువంటి వైరంతో ఒక యాగం చేశాడు. ఆ యాగంలో రథము, ధనుర్బాణాలు కవచంతో సహితంగా ధృష్టద్యుమ్నుడు పుట్టాడు ముందు. తర్వాత నిత్య యవ్వనగా 16 ఏళ్ల బాలాకుమారి ద్రౌపది బయటకు వచ్చింది. ద్రోణాచార్యుడితో ఏర్పడిన వైరం ఫలితంగా భీష్ముడిని చంపే, ద్రోణుని చంపే అబ్బాయి కావాలి, అర్జునుడిని పెళ్లి చేసుకునే అమ్మాయి కావాలి అని కోరుకున్నాడు. సరే, వాళ్ళిద్దరూ బయటకు వచ్చారు, సరిపోయింది. కాలం గడిచింది, పాండవులకు ఈమె భార్య అయింది. వాళ్ళు వనవాసం అజ్ఞాతవాసం అంతా చేసేసారు. అంతా అయిన తర్వాత యుద్ధం సంభవించింది. 10 రోజుల పాటు భీష్ముల వారు భయంకరంగా యుద్ధం చేశారు. యుద్ధం ప్రారంభం నాడే ధర్మరాజు అడిగాడు, తాత నిన్ను ఎట్లా చంపాలో ఉపాయం చెప్పమని. ఇప్పుడు కాదయ్యా, సమయం వచ్చినప్పుడు చెప్తానన్నాడు. 10వ రోజు యుద్ధంలో కూడా భయంకరంగా సైన్యాన్ని నాశనం చేశాడు భీష్ముడు. ఇక అప్పుడు కృష్ణుడు ధర్మరాజుని అందరినీ తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళాడు. రాత్రి 10వ రోజు రాత్రి శిఖండిని ముందు పెట్టుకొని బాణాలు వేస్తే శిఖండి కనబడగానే నేను అస్త్ర సన్యాసం చేస్తా, ఎందుకంటే స్త్రీతో గాని స్త్రీగా పుట్టి పురుషుడైన వాడితో గాని నేను యుద్ధం చేయను అని చెప్పాడు ఆయన. ఆ విధంగానే శిఖండిని ముందు పెట్టుకుని అర్జునుడు బాణాలు వేశాడు. ఆయనను శరపంజరం మీద పడుకోబెట్టాడు. ఆయన శరశయనుడయ్యాడు. భూమి మీద పడుకున్నాడు. ఆ బాణాలు తిరిగి మహాభయంకరమైన నరకాన్ని అనుభవించి చవి చూశాడు. తర్వాత ఈయన పడిపోయాక శిఖండి కూడా మరణించింది. ఆ మరణించిన కథ నాకంత గుర్తులేదు, కానీ ఈ విధంగా అకారణమైన ద్వేషాలు, తప్పు చేసింది ఎవరు? తాను. తండ్రికి చెప్పలే నేను ఫలానా వాడిని ప్రేమించాను, స్వయంవరాన్ని పిలిచాను అని చెప్పలే. పోనీ వచ్చినప్పుడైనా భీష్ముడు తను ఎత్తుకుపోతుంటే చెప్పిందా? ఆమె వదిలేసిపోయేవాడు. ఈ లోపలే సాల్వుణ్ణి గెలిచాడు కాబట్టి నాకొద్దు పొమ్మన్నాడు అతను. ఏమన్నా ప్రేమికుడు? చేసింది తప్పు ఈవిడ చేసి అనవసరంగా భీష్ముడి మీద అకారణ వైరం పెట్టుకుంది. ఎందుకు ఈ కథ వాడు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే, ఇటీవల ఏంటో 20 ఏళ్ళు 25 ఏళ్లుగా సీరియల్స్ అన్ని చూస్తున్నాం. అన్నిట్లో కూడా ఆడపిల్లలు లేడీ విలన్స్ కనబడుతున్నారు. ఆడపిల్లలు అత్తగారులని, తల్లిని, పిన తల్లిని, అక్క చెల్లెళ్ళని, అన్నదమ్ముల్ని, బావమరుదుల్ని అందరినీ కూడా పగబట్టి వాళ్ళని చంపడం, విషప్రయోగాలు చేయడం, ఇట్లాంటివన్నీ చాలా చేస్తున్నారు. ఇట్లాంటివి చేయకూడదు. పూర్వం ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నటువంటి ఆప్యాయతలు, అనుబంధాలు, ప్రేమలు అవన్నీ కావాలి. వాళ్ళ ప్రేమ లేనిదే ప్రపంచం నడవదు. ఈ మాట భగవద్గీతలో కృష్ణుడు కూడా చాలా చెప్పాడు. నేను అందరినీ ప్రేమిస్తా. ఆయన సాక్షాత్తుగా పరమానంద స్వరూపుడు. మరి అందరికీ ప్రేమనే పెంచాడు, ఆనందంగా అందరూ ఉండాలి అని కోరుకున్నాడు. సీరియల్స్ లో వస్తున్నటువంటి హింసాత్మకమైన ఆలోచనల ధోరణి, వైఖరి మారాలి. లోకంలో ప్రేమ అంటే ఏమిటో, దానికి ఉన్నటువంటి ఉదాత్తమైన స్థానం ఎట్లా ఉంటుందో అందరికీ తెలియజెప్పాలని ఈ అంబ కథ నేను ఇప్పుడు చెప్పాను. తాను ప్రేమించిన వ్యక్తిని పోగొట్టుకోవడమే కాకుండా అకారణంగా కురువంశానికి పితామహుడైన భీష్మాచార్యుల వారి మరణానికి కారణమైంది. తద్వారా తనకేం మంచి పేరు లభించింది, తాను కూడా అపకీర్తి మూట కట్టుకున్నది, ఏమీ లాభం లేదు. అందువల్ల అకారణ వైరాల వల్ల వంశనాశనాలు జరుగుతాయి గనక ఎవరి మీదైనా వైరం ఉంటే దాని కారణం ఏమిటో కనుక్కుని ఆ వైరాన్ని తొలగించుకోండి, మనస్సును ప్రశాంతపరచుకోండి. దీనివల్ల మీరు సంతోషంగా ఉండడమే కాకుండా మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా ప్రశాంతంగా ఉంచగలుగుతారు, మీరు ఉండగలుగుతారు. ప్రశాంతంగా, ఆనందంగా, సుఖంగా, శాంతిమయంగా ఉండడమే ఈనాడు మనకు కావాల్సింది అని నేను అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. నమస్కారం.